అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి పచ్చి అబద్ధాల కోరు, రైతుల్ని నిలువెల్లా దగా చేసి నిండా ముంచినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రోగ్రెస్ కార్డు ఆధారంగా ఓట్లు అడిగేటువంటి ధైర్యం చేసే పరిస్థితికి వచ్చాడు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని మరోసారి వంచన చేయటానికి, మోసగించడానికి తనదైనటువంటి పద్ధతిలో బుకాయింపు. నేను గతం నుంచి కూడా చెప్తూ వస్తున్నాను, ఒక అబద్ధాన్ని 4 సార్లు చెప్పటం, అదే అబద్ధాన్ని నలుగురితో చెప్పించడం ద్వారా అదేదో నిజమనేటువంటి భ్రమని కల్పించాలి అనేటువంటి భావంతో అది బాబాయ్ హత్య కేసులో అయినా, కోడికత్తి శ్రీని కేసులోనైనా, ఆఖరికి నిన్న జరిగినటువంటి రాళ్లదాడిలోనైనా, లేదు ఈ రాష్ట్రంలో అన్ని సెక్టార్లని మోసగించినటువంటి దాంట్లోనైనా పదే పదే ధైర్యంగా అబద్ధాన్ని ప్రజల్లో ప్రచారం చేసి అదే నిజమని నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ వస్తున్నాడు. అందుకనే ఈ రాష్ట్రంలో రైతాంగం గత 5 సంవత్సరాలుగా ఇప్పటికీ 5 జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 5 రబీ కాలాలు, 5 ఖరీఫ్ కాలాలు, వెరసి 10 పంట కాలాలు ఈ 5 సంవత్సరాల్లో రైతుకి చేతికొస్తే, కరోనా పుణ్యాన ప్రపంచ వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా చాలా సంవత్సరాలు ఇందులో వర్షపాతం కావాల్సినంత, కావాల్సిన దానికన్నా ఎక్కువగా కూడా లభ్యమయ్యి జలాశయాలు, చెరువులు, కుంటలు, వాగులు, వంకలు నిండిపోయి భూగర్భ జలాలు కూడా పైకి ఉప్పుకొచ్చేటువంటి పరిస్థితి వచ్చినా కూడా రైతు కుటుంబాల్లో వెలుగులు రాల. భారతదేశ నిర్వహించినటువంటి సర్వే, లేదంటే స్వచ్ఛంద వేదికలు, రైతు స్వరాజ్య వేదిక, లాంటి కొన్ని స్వచ్ఛంద వేదికలు నిర్వహించినటువంటి సర్వే ఆధారంగా చూస్తే ఈ రాష్ట్రంలో రైతాంగం నేటికి 93-94% మంది అప్పుల సుడిగుండంలో ఉన్నారు. భారతదేశం సగటు మనిషి పైన ఉన్నటువంటి అప్పు 75,000గా ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో రైతు కుటుంబంలో అది 2,54,000 రూపాయలుగా ఈరోజు అప్పు నమోదు కాబడింది. భారతదేశంలో రైతాంగం యొక్క ఆత్మహత్యలు, వ్యవసాయం గిట్టుబాటు కాక, వ్యవసాయంలో పెట్టినటువంటి పెట్టుబడులు తిరిగి రాక, ప్రభుత్వం దాన్ని ఆదుకునేటువంటి దానికి కావలసినటువంటి సహకారం ఇవ్వక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతు కుటుంబాల నివేదిక చూస్తే సాలీన ప్రతి సంవత్సరం 1000కి పైగా రైతు కుటుంబాలు ఈ రాష్ట్రంలో, ఈ చిన్న రాష్ట్రంలో, ఈ 5 కోట్ల జనాభా కలిగినటువంటి చిన్న రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 1000కి పైగా రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. తద్వారా భారతదేశం యొక్క రికార్డులో కౌలు రైతుల ఆత్మహత్యలు చేసుకునేటువంటి దాంట్లో 2వ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. మొత్తం టోటల్గా రైతాంగం యొక్క ఆత్మహత్యల్లో 3వ స్థానంలో. ఇంత చిన్న రాష్ట్రం, 5 కోట్ల జనాభా, 150 కోట్ల జనాభాలో 5 కోట్ల జనాభా కలిగినటువంటి రాష్ట్రం 2-3 స్థానాల్లో ఉన్నది అంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతాంగం పట్ల, వ్యవసాయం పట్ల ఆయనకున్నటువంటి వైఖరి, ఆయన తీసుకున్నటువంటి శ్రద్ధ దీనిలో కనపడతా ఉంది. సిగ్గు ఎగ్గు లేకుండా ఈ 5 రబీ ఖరీఫ్ కాలాల్లో ధాన్యం సేకరణ పేరుతోటి రైతాంగాన్ని నట్టేట ముంచినటువంటి పరిస్థితి, నయ వంచన చేసినటువంటి పరిస్థితి. వైసీపీ నాయకత్వం, సివిల్ సప్లై శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, ఈ రాష్ట్ర సకల శాఖ మంత్రి అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని యథేచ్ఛగా దోపిడీ చేసి ధాన్యం సేకరణలో సుమారుగా 20% ధాన్యం సేకరణలో రైతుల దగ్గర నుంచి మోసం చేసి ప్రభుత్వ ఖజానాకి చిల్లు పెట్టినటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వాంది. నేను చెప్పడమే కాదు, వైసీపీలో మాజీ మంత్రి, నేటి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు చెప్పారు, ప్రతి క్వింటాల్ ధాన్యంలో 225 రూపాయలు దోపిడీకి గురవుతా ఉంది ఈ రాష్ట్రంలో ఈ సివిల్ సప్లైస్ ధాన్యం సేకరణలో అని చెప్పేసి ఆ పార్టీ నాయకుడు చెప్పినటువంటి పరిస్థితి. 225 రూపాయలు కాదు, ప్రతి క్వింటాల్కి 400 నుంచి 700 రూపాయల వరకు కూడా రైతుకు డబ్బులు తక్కువ వస్తూ ఉన్నాయి. వైసీపీ నాయకులు దళారుల రూపంలో మిల్లర్లని లోబర్చుకొని ప్రభుత్వ అధికారులను బెదిరించి ఇష్టానుసారంగా రైతులను దోపిడీ చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. ఉష్ణపక్షిలాగా తల ఇసుకలో దోర్చి ఏమీ చూడట్లేదు, దానికేమీ కనపడక ఎక్కడా ఏమీ చూడట్లేదు అనేటువంటి భావనకు వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గులేని ప్రోగ్రెస్ కార్డు ఇస్తానని చెప్తా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో రైతాంగం, ఉత్తరాంధ్రలో జీడి రైతుల పరిస్థితి ఏమిటి? చెరకు రైతుల పరిస్థితి ఏమిటి? పచ్చని కోనసీమ ఆంధ్రాలో కేరళలాగా దేవతల భూమిని తలపించేటువంటి కోనసీమలో కొబ్బరి రైతుల పరిస్థితి ఏమిటి? రాయలసీమలో చిత్తూరు, అనంతపురం ప్రాంతాల్లో మామిడి రైతులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ కంపెనీ కొన్ని జ్యూస్ ఫ్యాక్టరీస్కి భయపడి మిగతా ఫ్యాక్టరీస్ వాడు కూడా డబ్బులు ఇవ్వక, సరైన ధర ఇవ్వకపోతే 7 రూపాయలకి 8 రూపాయలకి కేజీ తోతాపురి జ్యూస్ వెరైటీస్ అన్నీ కూడా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి చిత్తూరు జిల్లా రైతాంగం. అనంతపురం, కర్నూలు, కడప ప్రాంతాల్లో ఉద్యానవన పంటలైతేనేమి, వేరుశనగ అయితేనేమి, పత్తి అయితేనేమి, కాటన్, వీటి పరిస్థితి ఏమిటి? కర్నూలు మొదలుకొని కర్నూలు, ప్రకాశం, గుంటూరు, వెస్ట్ కృష్ణా ప్రాంతాల్లో పండేటువంటి మిరప, గత 3 సంవత్సరాలుగా వస్తున్నటువంటి చీడపీడలు, అంతుపట్టని వ్యాధులు, దాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి ఎక్కడా కూడా ఒక్క శాస్త్రవేత్తల బృందం దీని మీద అధ్యయనం చేసి ఇదిగో ఈ తెగులు ఇది ఫలానిది, దీన్ని ఇలా నివారించండి, దీన్ని దాటుకొని ముందుకు పోవడానికి ఈ వంగడాన్ని అభివృద్ధి చేస్తున్నాం, ఇదిగో వ్యవసాయ శాఖకి ఈ విధమైనటువంటి విత్తన అభివృద్ధి కేంద్రాలు ఉన్నాయి, ఇదిగో పలానా ప్రాంతంలో పలానా శాస్త్రవేత్తల బృందం దీన్ని స్టడీ చేసిందని చెప్పినటువంటి దాఖలాలు ఏవి? సాక్షాత్తు నీ పార్లమెంటు సభ్యులు, వారి బంధువులు ఈ రాష్ట్రంలో పదుల సంఖ్యలో కంపెనీల పేర్లు పెట్టి కల్తీ పత్తి విత్తనాలు అమ్మితే లక్షలాది ఎకరాల్లో పత్తి పంట పెట్టినటువంటి రైతాంగం పెట్టుబడి అంతా పెట్టిన తర్వాత పంట చేతికి రాక లబోదిబోమని అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంటే, ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు. ప్రభుత్వ ఖజానాని లూటీ చేయటానికి నీ వైసీపీ తాబేదారులు రైతు దగా కేంద్రాల్లో, రైతు భరోసా కేంద్రాలనే పేరుతో నువ్వు పెట్టినటువంటి రైతు దగా కేంద్రాల్లో వైసీపీ లీడర్లకి, బ్రోకర్లకి వాడు చెరువు నంబర్ ఇచ్చినా, కుంట నంబర్ ఇచ్చినా, రోడ్డు నంబర్ ఇచ్చినా, కొండ గుట్టలు ఇచ్చినా, సుబాబులు జామాయిల తోటలు ఇచ్చినా మిరపేశాడని, పసుపేశాడని పేర్లు పెట్టి రాష్ట్ర ఖజానాన్ని దోపిడీ చేసి ఇవ్వటానికి ఇన్సూరెన్స్ కాస్తో కూస్తో ఇస్తున్నావు తప్ప ఈ రాష్ట్రంలో నిజంగా నష్టపోయినటువంటి రైతాంగానికి ఒక్క రూపాయి చెల్లింపు అనేది జరగటం లేదు. తద్వారా ఈరోజు రైతాంగం వారి జీవితాలు మొత్తం కూడా చీకటిమయమైపోయినటువంటి పరిస్థితి, అంధకారంలోకి నెట్టివేయబడినటువంటి పరిస్థితి. సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు ఏటుకూరు రోడ్లో జరిగిన సభలో, నయవంచకుడు పాలకుడైతే, నయవంచకుడు పాలకుడైతే ఇదిగో ఈ విధంగానే అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు దండుకొని పాలకుడైతే ఇదిగో ఈరోజు రాష్ట్రంలో నువ్వు ఇస్తారంటున్నావు కదా ప్రోగ్రెస్ కార్డు, మొత్తం అభివృద్ధి సంక్షేమాన్ని తుంగలో తొక్కి కేవలం అప్పులు చేసి అంతో ఇంతో బటన్ నొక్కి ఇదే గొప్ప చేశానని చెప్తున్నావే, నయవంచకుడు పాలకుడైతే ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది. నీ ప్రోగ్రెస్ కార్డు మీద చర్చించేదానికి సిద్ధమా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో రివర్స్ పాలన, రివర్స్ ప్రోగ్రెస్, ఒక్క హామీ 98% హామీలు అమలు జరిపారని చెప్పి నువ్వు నీ తాబేదారులంతా కూడా ఊదరగొడతా ఉన్నారు. చర్చిద్దామా? ఆ రోజు ప్రజా సంకల్పయాత్ర పేరుతోటి పరిపాలనలోకి నేను అధికారంలోకి వస్తే, నా చేతిలోకి పరిపాలన వస్తే నేనేం చేస్తానని నువ్వు చెప్పావో, ఈరోజు ఏం చేశావో, వాటన్నిటికీ విలువ ఉందా లేదా, నువ్వు చెప్పినటువంటి మాట అది మేనిఫెస్టోనా కాదా, అది ప్రజలను నమ్మించిందా కాదా, చర్చకొస్తావా? నువ్వు రద్దు చేస్తానన్న సిపిఎస్, వారం రోజుల్లో రద్దు చేస్తానన్న సిపిఎస్, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు కల్పించి ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నటువంటి వాగ్దానం, కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి తొడలు విరిసి ప్రత్యేక హోదా తీసుకొని వచ్చి ఈ రాష్ట్రానికి పరిశ్రమ వెల్లువలు తెస్తానని చెప్పినటువంటి విషయం చర్చిద్దామా?
మహిళలు కన్నీటికి మూలమైనటువంటి మద్యాన్ని సంపూర్ణంగా నిషేధించి మాత్రమే మళ్ళీ తిరిగి 2024లో మీ ముందుకు ఓటుకొస్తాను అని చెప్పిన నువ్వు రాబోయే 30 సంవత్సరాలు కూడా ఈ లిక్కర్ బాండ్స్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి వచ్చే 30 సంవత్సరాల్లో కూడా మద్యాన్ని నిషేధించే అవకాశం లేకుండా చేసినటువంటి నువ్వు సంపూర్ణ మద్య నిషేధం గురించి చర్చకొచ్చేదానికి అవకాశం ఉందా? అధికారంలోకి వచ్చిన వెంటనే 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని పెట్టి 2,000 కోట్లతోటి ప్రకృతి వైపరీత్యాల నిధిని ఏర్పాటు చేసి పెట్టిన ప్రతి పంట విత్తు నాటక ముందే ధర నిర్ణయించి ఆర్బీకే కేంద్రంలో బోర్డు పెట్టి నువ్వు పండించినటువంటి చివరి గింజ నాణ్యత ప్రమాణాలతో సంబంధం లేకుండా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వాటికి వచ్చేటువంటి రంగు మారటం, మొక్క మొలవటం, ముక్కిపోవటం లాంటి వాటితో సంబంధం లేకుండా పంట మొత్తాన్ని చివరి గింజ వరకు సేకరిస్తానని నువ్వు చెప్పినటువంటి మాట ఏమైందో ఈరోజు చర్చకొచ్చేదానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఆ రోజు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రానికి లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామిక అభివృద్ధిని తీసుకొచ్చారు, IT సెక్టార్ని తీసుకొచ్చారు, బీఓటీ పద్ధతిలో షిప్పింగ్ హార్బర్స్ని తీసుకొచ్చారు, ఫిషింగ్ హార్బర్స్ని డెవలప్ చేశారు, 25,000 కిలోమీటర్ల మేరకు సిమెంట్ రోడ్ల నిర్మాణం చేశారు, 3,000 కిలోమీటర్లు బ్లాక్ టాప్ రోడ్స్ని ఏర్పాటు చేశారు, వేల కిలోమీటర్లు గ్రావెల్ రోడ్స్ని అభివృద్ధి చేసి పుంత రోడ్లు, డొంక రోడ్లు, పొలాలకు వెళ్ళేటువంటి రోడ్లని ఆ రోజు డెవలప్ చేయడం జరిగింది. ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక రోడ్డు పైన తట్టెడ మట్టేసినట్టు కానీ, కొత్తగా 1 మీటర్ సిమెంట్ రోడ్డు వేసినట్టు కానీ ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఏ పల్లెలోకైనా వెళితే దాఖలాలు ఉన్నాయా? వచ్చినటువంటి ఏర్పడినటువంటి పోర్టుల్ని విజయసాయిరెడ్డికి, ఆదానీకి అప్పనంగా కట్టబెట్టి కమిషన్లు దండుకున్నటువంటి చరిత్ర తప్ప కొత్తగా ఈ రాష్ట్రానికి అభివృద్ధి కోసం ఏమైనా చేశావా? పేరుకు 17 మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తానని చెప్పావు. 5 సంవత్సరాల్లో 5 నడుస్తూ ఉన్నాయి. మిగతా 12 పరిస్థితి ఏమిటి? ఆ రోజు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 22 మెడికల్ కాలేజీల కళాశాలను ఏర్పాటు చేసి వాటికి మౌలిక వసతులు కల్పించి వాటిల్లో బోధన జరిగే విధంగా చర్యలు తీసుకుంటే 5 సంవత్సరాలు ల్యాండ్, శాండు, వైను, మైను ఈ 4 జపం తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా ఏమైనా చేసిందా? ఈరోజు ఏ ప్రోగ్రెస్ కార్డు చర్చకి తీసుకొని వస్తావు?
నువ్వు అభివృద్ధి పరిచినటువంటి జే బ్రాండ్ లిక్కర్ మీద అయితే నీకు మోనోపోలు వస్తుందేమో కానీ ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి పైన, ఈ రాష్ట్రంలో యువత యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం పైన, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి పునర్జీవాన్ని నింపేటువంటి నూతన ప్రాణికి జీవం పోసేటువంటి మహిళలకు ఇచ్చినటువంటి నీ వాగ్దానాలపైన, ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి వాగ్దానాలపైన, వెన్నెముక సమాజానికి వెన్నెముక లాంటి యువతకు నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలపైన, ఏ పైనైనా సరే, ఏ అంశం పైనైనా సరే నీ ప్రోగ్రెస్ ఆధారంగా, ప్రోగ్రెస్ కార్డు ఆధారంగా చర్చకొచ్చి ఓట్లు అడిగేటువంటి దమ్ము ధైర్యం నీకు కానీ నీ పార్టీలో నిష్ణాతులైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వారికి కానీ ఎవరికైనా అవకాశం ఉంటే ఏ వేదిక నుంచైనా నీ ప్రోగ్రెస్ మీద చర్చించేదానికి తెలుగుదేశం పార్టీ రైతు విభాగం సిద్ధంగా ఉన్నాయి. నీ పాలనలో ఈరోజు రైతుల యొక్క జీవితాలు అంధకారంలో అలముకొని పోయినటువంటి పరిస్థితి ఉంది. రైతు కుటుంబాలు చావలేక బతకలేక ఎన్నికలు ఎప్పుడొస్తాయా, నిన్నెప్పుడు దించేయాలా, ఎప్పుడు సాగునీటి ప్రాజెక్టులు అభివృద్ధి చేసుకోవాలా, ఎప్పుడు విత్తన అభివృద్ధి కేంద్రాలను అభివృద్ధి చేసుకోవాలా, ఎప్పుడు కొత్తగా వచ్చేటువంటి చీడపీడలకు సంబంధించి పరిశోధన చేసి నాణ్యమైనటువంటి పురుగు తెగుళ్ల మందుల్ని అభివృద్ధి పరిచేటువంటి చంద్రన్న పాలన రావాలా అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో రైతాంగం ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చాలించి, కట్టుకథలు చాలించి ప్రోగ్రెస్ అనేటువంటి మాటని ప్రజల్ని వంచాలి అనేటువంటి ఆలోచనని బాబాయ్ హత్య కేసును తప్పుదారి పట్టించినట్టు, కోడికత్తి కేసును తప్పుదారి పట్టించినట్టు, నిన్న జరిగినటువంటి అయోమయపు రాళ్ల దాడిని తప్పుదారి పట్టించి కాపుల పైన పవన్ మీద ఉన్న నీకున్న కోపాన్ని కాపు కులానికి అంటగట్టి మొత్తం ఈ రాష్ట్రంలో కాపుల పైన నువ్వు చేయాలి అనేటువంటి దమనకాండని పక్కన పెట్టి దమ్ము ధైర్యం చిత్తశుద్ధి ఉంటే ప్రోగ్రెస్ పైన, ఈ రాష్ట్ర వ్యవసాయ రంగ పరిస్థితులపైన, మహిళల పరిస్థితులపైన, యువత పరిస్థితిపైన, పారిశ్రామిక అభివృద్ధిపైన, ఉద్యోగ ఉపాధి వైద్య కల్పనలో నువ్వు తీసుకున్నటువంటి చొరవ పైన, దేనిపైనైనా సరే చర్చించేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది అని చెప్పేసి తెలియపరుస్తూ నీ దొంగ ప్రోగ్రెస్ కార్డులను కట్టిపెట్టమని వైసీపీ పార్టీకి హెచ్చరిక చేస్తూ ఉన్నాను.